ఓకే, వీడియో వీడియో తీసి తీస్తూ తీస్తా తీసా బయట వచ్చి తీస్తులే.
Bus R T C bus
R T C bus
ఎంఈఓ గారు.
ఎందుకు లేట్?
మూడు గంటలకే పంపారు సార్, మెసేజ్ పెట్టాం సార్.
మరి
మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్, మంచిగా ఉండే వాతావరణం.
తీసుకో తీసుకో తీసుకో.
ఆ,
ఆట మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్ మేము బయట.
ఇప్పుడే సడన్గా వచ్చింది.
మరి మేము అలర్ట్ దేనికోసం పంపిస్తామండి?
అంటే వాతావరణం చూసే పెట్టాం సార్ మెసేజ్ కూడా.
ఆ, సరే, ఇప్పుడు ఎట్లా పంపించాలి? ఎంతమంది మిగిలిపోయింది? ఇంతమంది అయినా లోపల ఎంతమంది?
ఇంతే సార్, ఇంతే సార్. బస్ కోసం మేము ఉన్నాం సార్.
వస్తుంది సార్ వెహికల్.
వెహికల్
ఏ వెహికల్?
ఎన్సీఎల్ వాళ్ళది.
బస్సు
ఆ ఎన్సీఎల్ వాళ్ళది మీరు ఇది వీళ్ళకి పంపాలి. అక్కడ మధ్యలో ఆగి
ఇక్కడ రౌండ్ గ్లాసు తిప్పేసి వస్తారు.
ఆ వీళ్ళని ఇంకొక బస్సు వస్తున్నారు.
R T C bus, R T C bus
R T C bus ఆయన మొత్తం తిప్పుతాడా? తిప్పలేడు.
ఆర్టీసీ బస్ అన్ని చోట పోలేడు.
అవును, అందుకే.
ఈ వేలో వెళ్తాం మేడం డైలీ. ఇదే వేలో వస్తాడు.
బీటీ రోడ్ ఉంటే బస్ తిరుగుతుంది.
అవును సార్,
వీళ్ళు ఆ బస్సు అక్కడ పంపించండి. ఇప్పుడు వీళ్ళతో పాటు దారిలో కూడా చాలా మంది ఉంటారు కదా.
ఉన్నారు సార్. అవును.
ఆ, ఈ ఆటో పోలేం కాబట్టి ఆ ఆటోలో ఉన్న వాళ్ళందరికీ ఆ, తీసుకువెళ్ళాలి, ఏర్పాటు చేయండి.
నేనేమనుకుంటున్నా అంటే అదే వెహికల్ ఎక్కడెక్కడ.
అటుపో పెద్ద మనిషి, పెద్ద మనిషి అటుపో అటుపో అటుపో.
ఇదంతా మాదే పొలం. ఇది అయితే మళ్ళీ అంతా దగ్గరకు వచ్చి
ఆటో సపడ వచ్చింది.
దాంట్లో
మా బండి ఉంది, డెబ్బై చెప్పు చెప్పు చెప్పు. ఆటో సపడ వచ్చింది.
తెగింది కదా,
ఇటు వాగేనండి, మాదేనండి. ఎప్పుడు ఉందండి పొలం, ఇప్పుడు పట్టా భూమి అండి, అది పట్టా భూమి అండి. అది మేము
Bus R T C bus
R T C bus
MEO గారు.
ఎందుకు లేట్?
మూడు గంటలకే పంపారు సార్, మెసేజ్ పెట్టాం సార్.
మరి
మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్, మంచిగా ఉండే వాతావరణం.
తీసుకో తీసుకో తీసుకో.
ఆ,
ఆట మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్ మేము బయట.
ఇప్పుడే సడన్గా వచ్చింది.
మరి మేము అలర్ట్ దేనికోసం పంపిస్తామండి?
అంటే వాతావరణం చూసే పెట్టాం సార్ మెసేజ్ కూడా.
ఆ, సరే, ఇప్పుడు ఎట్లా పంపించాలి? ఎంతమంది మిగిలిపోయింది? ఇంతమంది అయినా లోపల ఎంతమంది?
ఇంతే సార్, ఇంతే సార్. బస్ కోసం మేము ఉన్నాం సార్.
వస్తుంది సార్ వెహికల్.
వెహికల్
ఏ వెహికల్?
ఎన్సీఎల్ వాళ్ళది.
బస్సు.
ఆ ఎన్సీఎల్ వాళ్ళది మీరు ఇది వీళ్ళకి పంపాలి. అక్కడ మధ్యలో ఆగి
ఇక్కడ రౌండ్ గ్లాసు తిప్పేసి వస్తారు.
ఆ వీళ్ళని ఇంకొక బస్సు వస్తున్నారు.
R T C bus, R T C bus
R T C bus ఆయన మొత్తం తిప్పుతాడా? తిప్పలేడు.
ఆర్టీసీ బస్ అన్ని చోట పోలేడు.
అవును, అందుకే.
ఈ వేలో వెళ్తాం మేడం డైలీ. ఇదే వేలో వస్తారు.
బీటీ రోడ్ ఉంటే బస్ తిరుగుతుంది.
సార్.
వీళ్ళు ఆ బస్సు అక్కడ పంపించండి. ఇప్పుడు వీళ్ళతో పాటు దారిలో కూడా చాలా మంది ఉంటారు కదా.
ఉన్నారు సార్.
ఆ, ఈ ఆటో పోలేం కాబట్టి ఆ ఆటోలో ఉన్న వాళ్ళందరికీ ఆ, తీసుకువెళ్ళాలి, ఏర్పాటు చేయండి.
నేను ఏమనుకుంటున్నా అంటే అదే వెహికల్ ఎక్కడెక్కడ.